ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. 20%, 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి సమస్య వస్తే ఇట్టే పరిష్కరిస్తారు అనేందుకు నిదర్శనంగా తెనాలి గుంటూరు నాన్ స్టాప్ సర్వీసును చెప్పొచ్చు. నాదెండ్ల చొరవతో తెనాలి గుంటూరు నాన్ స్టాప్ బస్సులు శనివారం నుండి పునఃప్రారంభమయ్యాయి. గతంలో తెనాలి నుండి గుంటూరుకు నాన్ స్టాప్ బస్సు సర్వీసులు ఉండేవి. అయితే ఈ సర్వీసుల వల్ల తెనాలి ఆర్టీసీకి నష్టం వస్తుందని భావించి గత ప్రభుత్వం హయాంలో తెనాలి గుంటూరు నాన్ స్టాప్ సర్వీసును రద్దు చేశారు. అయితే ఈ సర్వీసులు లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఉద్యోగులు సమయానికి వెళ్లాల్సి ఉండగా ఈ సర్వీసు లేకపోవడంతో నానా తంటాలు పడ్డారు. మరోవైపు గుంటూరు నుండి దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన ట్రైన్ ఎక్కాలంటే తెనాలి నుండి గుంటూరుకి నాన్ స్టాప్ బస్సులు లేకపోవడంతో ట్రైన్లు మిస్ అయిన సందర్భాలు ఉన్నాయి. సమయానికి గుంటూరు చేరుకోలేక ప్రయాణికులు చివరకు సొంత వాహనాలతో గుంటూరుకు వెళ్లాల్సి వస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇలా ఎన్నో కారణాల వల్ల మరలా నాన్ స్టాప్ సర్వీసులు పునఃప్రారంభించాలని ప్రయాణికుల నుండి ఒత్తిడి పెరిగింది. ఈలోగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, మరోవైపు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గెలుపొందడంతో ఆయన దృష్టికి తెనాలి న్యూస్ ప్రేక్షకులు తమ కామెంట్ల రూపంలో కోరారు. మరోవైపు the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు ఈ సమస్యను మంత్రి మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి ఆర్టీసీ డిపోకు నూతనంగా బస్సులు వస్తున్నాయని, వాటిని గుంటూరు నాన్ స్టాప్గా తిప్పాలని డిపో మేనేజర్కు తెలిపారు. ఆయన చెప్పినట్లే వచ్చిన నూతన బస్సులను తెనాలి నుండి నాన్ స్టాప్ బస్సు సర్వీసులుగా శనివారం ప్రారంభించారు. ప్రతి అరగంటకు ఒక బస్సు చొప్పున నడిచే విధంగా ఏర్పాట్లు చేసినట్లు డిపో మేనేజర్ వెల్లడించారు. దీంతో తెనాలి ప్రజలకు ఎప్పటి నుండో సమస్యగా ఉన్న తెనాలి గుంటూరు నాన్ స్టాప్ సర్వీసులు నాదెండ్ల చొరవతో తిరిగి పునఃప్రారంభమయ్యాయి.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తెనాలి డిపో నుంచి తెనాలి గుంటూరు నాన్ స్టాప్ సర్వీసు నడుపుకోవటానికి ప్రధాన కారణమైన గౌరవ మంత్రివర్యులకి మన తెనాలి డిపో నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే తెనాలి డిపో నుంచి ఎన్నో సంవత్సరాలుగా మనం తెనాలి గుంటూరు నాన్ స్టాప్ నడపాలనే కోరిక ప్రజలది మరియు తెనాలి డిపో ఆర్టీసీ కార్మికులు కూడా కల కలగానే ఉంది. సారే ఏదైతే శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు గారు మన తెనాలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నుంచి ప్రతి సందర్భంలోనూ తెనాలి గుంటూరు నాన్ స్టాపు ఏర్పాటు చేయండి అని అనేక సార్లు చెప్పి ఉన్నారు. దాంతోపాటుగా ఆయన పై అధికారులకి తెనాలి గుంటూరు కొత్త సర్వీసులు నడపాలని ఎన్నోసార్లు కోరి ఉన్నారు. దానిలో భాగంగా మనం యాక్చువల్ 2025 జనవరి 1వ తారీఖునే ఈ కొత్త బస్సులు ఓపెన్ చేసుకోవాల్సిన ఇది ఉండేది. కానీ అనివార్య కారణం వల్ల కొంత లేట్ అవటం మూలాన ఈరోజు మంత్రి గారి షెడ్యూల్ ప్రకారం ఈరోజు మనం మంత్రి గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవాల్సిన ప్రోగ్రామ్ని అనివార్య కారణాల వల్ల డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రాంలో మంత్రి గారు ఉండాల్సింది కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని జరిపించండి, నేను రాకపోయినా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ తెనాలి గుంటూరు సర్వీసుల్ని షెడ్యూల్ ప్రకారమే ఈరోజు ఓపెన్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మన ఈ షెడ్యూల్ ప్రకారం ఈ రోజున మనం తెనాలి గుంటూరు నాన్ స్టాప్ సర్వీస్ ఓపెన్ చేసుకుంటున్నాం. దానికి ప్రత్యేకంగా మా మినిస్టర్ గారు ఏదైతే చెప్పారో దాన్ని సాధించే వరకు నిరంతరంగా ఫాలో అప్, అదేవిధంగా ఏదైనా ఒక విషయాన్ని పట్టుకుంటే అది అయ్యేంత వరకు ఆ ఆఫీసర్ని మానిటర్ చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఇంత తొందరగా మన తెనాలి గుంటూరు సర్వీసు ఒక ఎక్స్ప్రెస్ కొత్త ప్రతి అరగంటకు ఒక బస్సు మనం నడుపుకోవడానికి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదివరకు కూడా మన తెనాలిలో 18 బస్సులు గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్త కొత్త మన బస్ స్టాండ్లో సీసీ రోడ్లు ఆల్రెడీ ఓపెన్ చేసుకున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా మరికొన్ని కొత్త బస్సులు, అదేవిధంగా సీసీ రోడ్ల విషయంలో కానీ, లెవలింగ్ హైట్ లేపే విషయంలో కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ చాలా విషయాల్లో మంత్రి గారు మనకి ఇంకా సహాయం చేస్తారని అన్నారు. వారు ఏదైతే తెనాలి డిపో డెవలప్మెంట్లో భాగంగా ఏపీఎస్ఆర్టీసీని కూడా డెవలప్ దిశగా ఈ విధంగా చేయండి అని ఏదైతే ఆయన ఒక ప్రణాళిక ఇచ్చి ఉన్నారో దానిలో భాగంగా ప్రణాళికను బట్టి మనం ముందుకెళ్తా జరుగుతుంది. దీనిలో భాగంగా చాలా వరకు తెనాలి ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపో నుంచి మన కొత్త బస్సులు కానీ, డిపోలో ఉన్న డెవలప్మెంట్ పనులు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా మనం చేస్తామని తెలియజేస్తూ, ఈ తెనాలి గుంటూరు నాన్ స్టాప్ రావడానికి ఏదైతే ఎనలేని కృషి చేసిన మంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.